2003 డిసెంబర్లో నా ఉద్యోగానికి ఇంకా 7 years నాకు సర్వీస్ ఉంది. అయినా సరే మనమందరం ఆధ్యాత్మిక సేవను మించిన సేవ లేదు అని నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. 2004లో నేను ధ్యానానికి వచ్చి 2005 వరకు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు 2009లోనే మా ఇంట్లో ఎంపీ పోస్టుకి కంటెస్ట్ చేయడం నెల్లూరు నుంచి చేశామండి. నెల్లూరు నుంచి చేస్తూ 12 మంది ఎమ్మెల్యేలను పెట్టుకొని మొత్తం వర్క్ అంతా చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిజంగానే పత్రిగారు చెప్పిన ప్రతి విషయంలోనూ పార్టీ అనేది ఎంత అవసరమో, ఒక నాయకుడు నిజంగా సరి అయిన వ్యక్తి అయితే ఎలా ఉంటుంది అన్నప్పటి నుంచి దాని గురించి చేయడం జరిగింది. కాకపోతే ఇన్ని రోజులు గవర్నమెంట్ జాబ్ కాబట్టి దానికి కొంత దూరంగా ఉండడం జరిగింది. కానీ ఈసారి నేను మొన్న చేసినప్పటి నుంచి నా గురువు డాక్టర్ జీకే గారు, ఆయన దగ్గరే నేను dhyanam నేర్చుకున్నాను. పత్రిగారు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఆయన ఎవరికైతే dhyanam నేర్పించారో వాళ్ళ లోపల నుంచి వచ్చినటువంటి ఆశయాలు ప్రతిదాన్ని ఒక వింగ్ లాగా చేసి ఒక పిఎస్ఎస్ మూమెంట్లో ఒక పెద్ద వటవృక్షం ఎలా అయితే అనేక కొమ్మలను శాఖలు విస్తరించుకుంటుందో అలా అనేక శాఖలతో అనేక మంది సీనియర్ మాస్టర్స్ పనిచేశారు. అటువంటి వాళ్ళలో డాక్టర్ జికే గారు కూడా ఒకటి. ఆయన స్పిరిచువల్ టాబ్లెట్స్ అని చెప్పి ఆయన ఒక ఫిజికల్ డాక్టర్ కాబట్టి పత్రిగారి దగ్గర తీసుకున్న జ్ఞానాన్ని స్పిరిచువల్ టాబ్లెట్స్ రూపంలో అనేక మందికి అందించడం జరుగుతోంది. వాళ్ళ ద్వారా నేను dhyanam నేర్చుకున్నాను కాబట్టి నేను ఆ దారిలో వర్క్ చేయడం జరుగుతోంది ఆ గురువుని అనుసరించి. మొన్న మేము ఈ మధ్య దీనికి సంబంధించిన మీటింగ్స్ అన్నీ పెట్టుకున్నప్పుడు ఎలాగైతే ఒక ఆనంద బ్రహ్మ ప్రోగ్రామ్ని ఎవ్రీ ఇయర్ చేయడం, ధ్యాన మాతృత్వం అనే ప్రోగ్రామ్ని నిరంతరంగా ఎప్పటికప్పుడు మహిళలు వాళ్ళు ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఆ వర్క్ చేయడం లాగా, ఇంకా మీద ఒక పర్మనెంట్ వర్క్ లాగా ఈ యొక్క pyramid పార్టీ ఆఫ్ ఇండియా వర్క్ని మరొక శాఖలాగా తీసుకొని పర్మనెంట్ వర్క్ చేయాలని మేము డిసైడ్ అయ్యామండి. ఏదో మనకి ఎలక్షన్స్ వచ్చినప్పుడు వర్క్ చేయడం కాదు, ఇంక ఇక్కడి నుంచి కంటిన్యూస్ ప్రాసెస్గా ఎక్కడికి వెళ్ళినా మనం ఇంతవరకు మన పేరు, మన ఊరు, మన ఫోన్ నెంబరు రాస్తుండేవాళ్ళం. ఇంకా మీద పక్కన ఓటర్ కార్డు ఉందా లేదా రాసుకునే విధంగా తయారు చేసుకోవాలి. ఇక్కడి నుంచి మొదటి నుంచి ఆ రోజుకు ఆ రోజు, ఈరోజు మన అందరిలో కూడా చాలామంది ఒక 50% ఆఫ్ the మెంబర్స్కి అటు ఇటు షిఫ్ట్ చేయడం రకరకాల విధానాలతో, అవన్నీ కాకుండా మొదటి నుంచి కూడా ఇది అయిన తర్వాత మొదటి రోజు నుంచి 5 సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరికి ఓటర్ కార్డు. ఇన్ని రోజులు మనకు పత్రిగారు మొట్టమొదటి ఏం చెప్పారంటే dhyanam చేయమని చెప్దామయ్యా, పాంప్లెట్ పంచుదాం, dhyanam గురించి చెప్దామన్నారు. తర్వాత తర్వాతే ఓటు వేయమని అడుగుదామని. మొట్టమొదటి రోజుల్లో సార్ మనల్ని ఓటు వేయమని మనం ఎప్పుడూ చెప్పలేదు. దీని తర్వాతనే ఇప్పుడిప్పుడు మనం ఓటు దాకా కూడా వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళనే మనం ఎప్పటికప్పుడు హెచ్చరింపజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఓటర్ కార్డు కలిగి ఉండాలి, మనకు సంబంధించిన ఇది మనమందరం దానికి ఓటేయాలని అన్ని క్లాసులతో పాటు దీన్ని కూడా లాస్ట్లో ఒక 10 నిమిషాల పాటు దీనికి కూడా సమయం కేటాయించి ప్రతి మాస్టర్ కూడా ఎప్పుడూ చెప్తూ వస్తే ఆటోమేటిక్గా అందరి మైండ్లో అది ఫీడ్ అవుతుంది, దానికి సంబంధించినవి ఏమేమి కావాలో చూసుకోవడం జరుగుతుంది అని డిసైడ్ చేసుకున్నాం. ఈసారి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఈ ఎలక్షన్స్లో మా వంతు భాగంగా ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఇప్పుడు మేము ముగ్గురం వచ్చాం.
మా ఫోన్ నెంబర్స్ మేము ఇచ్చిపోతాం ప్రభాకర్ దగ్గర. మీలో ఎవరైనా, ఎందుకంటే దీంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సంబంధించినవన్నీ వాళ్ళు చేసుకోగలరు. కొంతమంది నాకు దీంట్లో నాకు సహాయం అవసరం అని మీరు అనిపిస్తే మీరు కనుక మీ ఫోన్ నెంబర్ మీకు సంబంధించిన డీటెయిల్స్ ఇస్తే బీఫామ్ కంప్లీట్ చేయడం, తర్వాత మీరు చేసేటప్పుడు ఏమేం కావాలని అడుగుతున్నారు, దానికి ఏమేం స్పందిస్తున్నారు. మనం వెళ్ళినప్పుడు, ఎందుకంటే నేను ఎంపీగా మా ఇంట్లో పనిచేసినప్పుడు చూశాను, మనం వెళ్ళి ప్రతిసారి అక్కడికి వెళ్ళగానే వాళ్ళు ఏదో ఒక పదాన్ని ఇంకోటి ఇది ఇది ఇలా కాదు ఇలా అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దాని దగ్గరగా పనిచేసిన ప్రతి ఒక్కరికి ఆ విషయాలు తెలిసి ఉంటాయి. కాబట్టి మనది రిజెక్ట్ కాకుండా మనం చూసుకోవడానికి ఎంత జాగ్రత్తగా కాస్త ముందడుగు వేద్దాము అనే ఉద్దేశంతో మీకు ఎవరైనా ఆ హెల్ప్ కావాలి అంటే మా ఫోన్ నెంబర్స్ ఉంటాయి, మీరు ఇచ్చి మీ వంతుగా మీదైనా హెల్ప్ కావాలంటే చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. Thank you very much మీ అందరికీ కూడా.